నేను పోలీసుని చెప్పేసి మీ ఇద్దరు ఎక్కడికి వెళ్తున్నారని చెప్పేసి బెదిరించి ఆ అమ్మాయిని నేను రూమ్ దగ్గర వదిలిపెడతానని చెప్పేసి ఆ అమ్మాయిని అతను బండి ఎక్కించుకుంటాడు. మీరు ముందుకు ప్రొసీడ్ అవుతాడు. అంటే ఆ అమ్మాయి ఫ్రెండ్ కూడా ఈయన ఫాలో అవుతాడు వెనక బండి మీద. అది దురదృష్టవశాత్తు అతని బండిలో పెట్రోల్ అయిపోతుంది. అదే అతను తీసుకుని ఈ అమ్మాయిని జీరో పంచాయతీ తీసుకెళ్ళి ఒక ఇంటి దగ్గర ఎవరు లేని ఇంటి దగ్గర తీసుకెళ్ళి అమ్మాయి మీద అఘాయిత్యం చేయడం జరుగుతుంది. దాని మీద అమ్మాయి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కొత్తపేట సీఏ గారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. అతను సీఏ గారు వాళ్ళ సిబ్బంది కలిసి ఎస్పీ గారి ఆదేశం మేరకు, ఎస్పీ గారి ఇచ్చిన సలహాల మేరకు దర్యాప్తును చాలా చాలా మంచి ఈ టూల్స్తో, ఈ సీసీటీవీ ఫుటేజ్తో, ప్లస్ ఫోను వాటితో, ప్లస్ పాత అఫెండర్స్ అంటే ఎవరెవరు ఈ నేరాలు చేస్తారు, పాతకాలంలో అంతకుముందు చేసిన 2 సంవత్సరాలు జరిగిన నేరస్తుల్ని వాళ్ళ కదలికలను పసిగట్టి వాళ్ళని ఆ క్రమంలో ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గర ఈ పోతినేని గోపి అనే వ్యక్తిని ఈ కేసులో ముద్దాయిగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ దర్యాప్తు కూడా ఈ సహకారం అందించిన ఈ కొత్తపేట పోలీసు సిబ్బంది, సిఐ గారు కలిసి కేసులో చాలా నైపుణ్యం ప్రదర్శించి ముద్దాయిని ఆదర్శం. ఎందుకంటే ఆ కేసులో ఆ ముద్దాయి ఎవరు తెలియదు, ముద్దాయి ముఖం కానీ ఏం కానీ మనకు ఆనవాళ్ళు లేదు, సాక్ష్యాలు ఏమి లేవు. కానీ టెక్నాలజీ ఉపయోగించి ఎస్పీ గారు ఇచ్చిన సలహాను మేము పాటించి ఈ ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతన్ని రిమాండ్కి తరలిస్తున్నాం.
మరి పోతినేని గోపి గతంలో ఏమైనా నేర చరిత్ర ఉందా లేదంటే?
అవునండి, నేర చరిత్ర ఉన్న వాళ్ళే లిస్ట్ అవుట్ చేశారు. ఇతను ముందు స్నాచింగ్స్ చేయడం జరిగింది. అంతకుముందు ఇన్ఫర్మేషన్ ఏంటంటే అతను గతంలో కూడా అట్లా చేసి ఉండొచ్చు అనే అనుమానం కూడా వేరే వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద అప్పుడు కొంతమంది లిస్ట్ అవుట్ చేయడం వల్ల ఇట్లా చేశారు. ఇతను తెలివిగా, నేరస్తుడు తెలివిగా ఏం చేశారంటే అక్కడ ఆ పాయింట్ వదిలేసి నెక్స్ట్ పాయింట్లో వీళ్ళని క్యాచ్ చేశారు. క్యాచ్ చేసి వీళ్ళని అది వాళ్ళని వాడటం జరిగింది. పోలీసులు ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే పోలీసులు ఎవరు కూడా మిమ్మల్ని పోలీస్ తీసుకెళ్తాం, మీరు నా బండి మీద ఎక్కండి అని డిబేట్ చేయరు. ఒకవేళ ఎవరైనా కానీ నైట్ మీ పోలీసులు మీరు మా బండి ఎక్కండి అని అంటే, లేడీస్ అంటే మీరు 112 కానీ 100 కానీ ఫోన్ చేసి చెప్పండి. పోలీస్ కానిస్టేబుల్ అయినా కానీ మీరు స్త్రీలను లేడీస్ అట్లా కానీ అంటే ఈవెన్ యూనిఫామ్ ఉన్న కానిస్టేబుల్ మీకు చెప్పినా కానీ 100 కానీ 112 ఇమీడియట్ ఫోన్ చేయండి. మీరు ఆ జరిగే ఆపద నుంచి మీరు తప్పించుకోండి. మేము ఎవరు అట్లా చేయము, పోలీసు అయినా వాళ్ళు అట్లా చేయరు.
నైట్ మనకి పోలీస్ స్టేషన్కి లేడీస్ తీసుకురావాల్సిన అవసరం లేదు. ఆ గైడ్ లైన్స్ కూడా స్పెసిఫిక్గా ఉన్నాయి. యాక్చువల్గా ఆ రోజు శివాలయం దగ్గర మన మీట్ ఉంది. మన మీట్ని చూసే వీళ్ళు అంటే అమ్మాయి అబ్బాయి ఉన్నారు కాబట్టి, ఆ కంప్లైంట్ చేసిన వాళ్ళు అమ్మాయి అబ్బాయి ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంచెం భయపడి వాళ్ళు కూడా డైవర్ట్ అయ్యారు, వేరే దారికి డైవర్ట్ అయితే ఆ క్రమంలో ఇతను ఆ పాయింట్ యూజ్ చేసుకొని ఇతను ఆపి క్వశ్చన్ చేసి పోలీస్ అని చెప్పి కొంచెం కఠినంగా మాట్లాడి ఆ అమ్మాయిని భయపెట్టి ఈ అఫెన్స్ పార్టిసిపేట్ చేశాడు. ఇతను గతంలో కూడా సుమారు 23 కేసులు ఉన్నాయి. అందులో 354 కేసెస్ ఉన్నాయి, ఎన్డీపీఎస్ యాక్ట్ కేసెస్ ఉన్నాయి, స్నాచింగ్ కేసెస్ ఉన్నాయి. ఈ కేసులతో పాటు కొన్ని అన్రిపోర్టెడ్ ఇష్యూస్ కూడా కొన్ని ఉన్నట్టు మా సమాచారం ఉంది. మేము ఈ కేసు జరిగిన తర్వాత అన్ని సీసీ ఫుటేజెస్ తీసుకున్న తర్వాత ఇతని బండి మనకి కొంచెం క్లారిటీ వచ్చింది. ప్లస్ అదేవిధంగా ఇతని ఫీచర్స్ కూడా మనకు క్లారిటీ వచ్చింది. ఇతని ఫీచర్స్ గురించి మనకు ఆల్రెడీ కంప్లైంట్ కానివ్వండి, ఆ అమ్మాయి ఫ్రెండ్ కానీ చెప్పడం కూడా జరిగింది. జరిగిన తర్వాత ఇలాంటి ఫీచర్స్, ఈ కలర్ కానీ ఈ హైట్లో ఉన్న వాళ్ళు ఎవరున్నారు అని చెప్పి మేము అన్ని కూడా సెగ్రిగేట్ చేసుకొని కొన్ని పాత అఫెండర్స్ అన్ని కూడా లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. అన్ని కెమెరాల్లో రూట్లు అన్ని కూడా కెమెరాలు తీయడం జరిగింది. అఫెన్స్లో ఈ ముద్ద ఎటెటు తిరిగాడు, మళ్ళీ ఆ అమ్మాయిని వదిలిపెట్టిన తర్వాత ఎగ్జిట్ ఎటు వచ్చింది, ఇవన్నీ కూడా మేము డేటా తీయడం జరిగింది. మా స్టాఫ్ అందరూ కూడా అద్భుతంగా పనిచేశారు. మా యాంటోనీ గారు కానివ్వండి, మా కుర్రోడు దేవా మెయిన్ పాత్ర కుర్రోడు దేవాది. తర్వాత ఏం జరిగిందంటే మాకు అన్ని ఫొటోస్ కూడా మేము కంప్లైంట్ కానివ్వండి, ఆ అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి చాలా ఫొటోస్, నెంబర్ ఆఫ్ ఫొటోస్ చూపించాము. మేము అన్ని చేసిన తర్వాత మాకు వచ్చిన డౌట్ ప్రకారం ఈ ఫీచర్స్ గల వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడని చెప్పి అనిపించింది. ప్లస్ అదేవిధంగా గతంలో ఇతని మీద కొన్ని ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి. ఈ అమ్మాయిని ఇట్లా ఏదైనా ఒంటరిగా వెళ్ళేటప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు ఇతను టచ్ చేస్తున్నాడనే సమాచారం కూడా ఉంది. కానీ రిపోర్టెడ్ మనకు తెలియదు. ఆ సమాచారం లోపల ఉందన్నమాట. ఆ సమాచారాన్ని బట్టి కూడా మనం ఇతన్ని టచ్ చేస్తే సమాచారం వస్తుందనే విధంగా టచ్ చేయడం జరిగింది. మేము టచ్ చేస్తే అదే అతని కోసం ఎత్తడం జరిగింది. ఎతికే క్రమంలో మనకి ఇది ఈ బండి ఆనవాళ్ళతో పాటు అతను దొరకడం, ప్లస్ అదేవిధంగా అతను అడ్మిట్ అవ్వడం, సీసీ ఫుటేజ్ పర్సన్స్ ఇవన్నీ చెప్పడం అన్నీ కూడా మనకి.
డీఎస్పీ గారు ఈ
కోసం ఏమన్నా బయట తిరుగుతున్నాడా లేకపోతే ఇతను గోపి, లేకపోతే ఏం చేస్తాడు ఆ టైంలో ఎందుకు?
ఎవరు అంటే ఇతను ఆ టైంలో ఇందాక అతను చెప్పిన దాని ప్రకారం సినిమాకి వచ్చాడంట 8:39 ఇలా.
లేదు సార్, ఎక్కడ చేబ్రోలు నుంచి వచ్చారు?
పిఎంకి
ఆహా, అంటే ముందు వచ్చాడు, అతను ముందే వచ్చాడు 8:39. ఏదో టైం ఉందిలే అది అని చెప్పి వాడు అటు ఇటు తిరుగుతూ ఏదన్నా మ్యాచెస్ కానీ లేకపోతే ఏదో.
ఏం చేస్తుంటారు సార్ మామూలుగా?
మామూలుగా అయితే ఇతను చెప్పిన దాని ప్రకారం ఏదో పొలంలో కూరగాయలు చేస్తున్నానని చెప్తున్నాడు.
గుంటూరులో ఉంటారు.
ఐజెంట్లో
ఆ ఇంటి దగ్గరికి వెళ్ళారు కదా, కూడా ఏమన్నా అమ్మాయి అరవడం కానీ అట్లా అయింది వరండాలో అది చూసారు వాళ్ళ ఇంట్లో.
అరవలేదు, అరవలేదు, అరవలేదు.
కాదు.